అరే శివ, అరే శివ, అరే సీను, ఎలా ఉందిరా మన వ్యాపారం?
అన్నయ్య,
బాగానే ఉంది అన్నయ్య.
కానీ ఒకడు మన సారా వ్యాపారానికి అడ్డు తగులుతున్నాడు అన్నయ్య. మనం తయారు చేసే సారాయిలో కల్తీ జరుగుతుందని, అందుకని మనం అరెస్ట్ చేసి ఉరికమ్మం ఎక్కిస్తారని సవాల్ చేస్తున్నాడు అన్నయ్య.
ఖమోష్! ఈ రౌడీ సామ్రాజ్యానికి రారాజురా ఈ బండ గణేష్. నేను శాసిస్తే చంద్రమండలం పైన ఉన్న చంద్రుడు కూడా భూమి మీదకి దిగి రావాలి. నేను కన్నెర్ర చేస్తే కైలాసంలో ఉన్న శివుడు కూడా నాతో కలిసి పాదం తొక్కి పాట పాడాల్సిందే. ఎవడైనా ఈ బండ గణేష్ శతాయుష్మాన్ భవ అంటే నిండా నూరేళ్ళు బతుకుతాడు, లేదంటే వాడి వాయు అనంత లోకాలలో కలిసిపోతుంది. అటువంటి నన్ను ఎదిరించే మొనగాడు ఎవర్రా?
అన్నయ్య, వాని పేరు డీసీపీ కళ్యాణ్.
కళ్యాణ్, డీసీపీ కళ్యాణ్ ఈ కలియుగ ప్రజలలో అభిమానాన్ని సంపాదించాలనుకున్నాడా? అడ్రస్ అడ్రస్ లేకుండా పోతాడు.
అన్నయ్య, వాణ్ణి బంధించమంటావా లేక చంపి పారేయమంటావా?
ఏయ్, పౌరుషం గలవాడి పచ్చి నెత్తురు తాగితే ఆ పౌరుషం పది రెట్లు పెరుగుతుంది. మానవుని సృష్టించింది ఆ పైన ఉన్న దేవుడు అన్నది నిజమైతే ఆ దేవుణ్ణి కూడా శాసించేది ఈ బండ గణేష్ ఒక్కడే. ఆ శివుడు పరమశివుడు మూడొక్కను తెరిచిన ఆ బండ గండు పట్టి పిడికిలి బిగించిన సంగ్రామం సంగ్రామం జరగాల్సిందే. మీరు ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందించండి.
అలాగే అన్నా.
అలాగే అన్నయ్య.
రే రే సీను,
అన్నా చెప్పన్నయ్య.
ఈ రోజు రాత్రి ఆరు గంటలకు నీ కిల్లి కొట్టు దగ్గరికి ఇండికా కారు వస్తుంది. ఆ కారులో నుంచి నలభై కేజీల గంజాయి నీకు అందుతుంది. దాన్ని నువ్వు రిసీవ్ చేసుకోవాలి.
అలాగే అన్నయ్య.
ఒరే శివ, రేపు రాత్రి పన్నెండు గంటలకి కర్నూలు నుంచి ఒక వ్యక్తి వచ్చి పది లక్షలు నీకు ఇస్తాడు.
అన్నయ్య
వాడి కోసం
బాంబులు రెడీ చేశా అన్నయ్య.
శభాష్. My dear friends, చెప్పిన పని చెప్పినట్టు చేసి మీరంటే నాకెంతో అభిమానం. అందుకే ఈ రాత్రికి ఈ డబ్బు తీసుకొని ఎంజాయ్ చేయండి.
అలాగే అన్నయ్య.
అలాగే అన్నయ్య.
ఒరే డీసీపీ, ఇక నుంచి నా వేట నీపైనే, జాగ్రత్తగా ఉండు. ఏ రమ్య, ఏ రవలి, On.